రాజ్మాయల పెళ్ళి ఆపేసి తను చేసిన తప్పుని నిజాన్ని మొత్తం అందరి ముందు కుండ బద్దలు కొట్టినట్టు సుభాష్ చెప్పేస్తాడు. కావ్యరాజులు ఎంత ఆపుతున్నా వినిపించుకోడు. నేను చేసిన పాపానికి మీ జీవితం కాలి బుగ్గైపోతూ ఉంటే నేను చూస్తూ తట్టుకోలేనని అయితే చెప్తూ ఆ బిడ్డకు తండ్రి నేనే అనొక్క మాటతో అది విన్న అపర్ణ ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఆ మాట కూడా భరించలేకపోతుంది. ఇక అపర్ణ దగ్గరకు వచ్చి సుభాష్, నీకు నేనంటే ఎంత ఇష్టమో తెలుసు, నేనంటే ఎంత నమ్మకమో కూడా తెలుసు, కానీ అనుకోని క్షణాల్లో నేను చేసిన తప్పుకి నా కొడుకు కోడలు బలైపోతున్నారు అపర్ణ. నువ్వు తీసుకున్న నిర్ణయాలకి నేను కాదని చెప్పలేను, అలా నిజం అసలు బయట పెట్టలేకుండా అయిపోయాను, కానీ ఇప్పుడు చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది అని అయితే చెప్తూ ఉంటే ఇక అపర్ణ ఏమో ఒక్కసారిగా అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతుంది. హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ఇది ఫస్ట్ టైమా లేకుంటే అంతకుముందు ఏమన్నా వచ్చిందా అని డాక్టర్ అడిగితే ఇదే ఫస్ట్ టైం అని చెప్తే చాలా సివియర్గా వచ్చిందని అయితే చెప్తూ ఉంటుంది. అయితే ఇంతలో దాని లక్ష్మి ఒక క్వశ్చన్ని రైజ్ చేస్తుంది. అసలు ఒక్క డూప్లికేట్ అంటే ఎవరో ఒక అమ్మాయి మన విషయాలన్నింటినీ తెలుసుకొని అలవాట్లన్నింటినీ తెలుసుకొని ఇంట్లోకి ఎలా వచ్చింది, అసలు నిజం చెప్పనివ్వకుండా చేసేసింది అంటే ఇదంతా ఎవరు చేసుంటారు, ఆమె డబ్బు కోసమే చేసిన ఆమెని ఇంట్లోకి తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు అంటూ ఆరా తీయడం మొదలు పెడతారు. అయితే రుద్రానికి భయమేసి ఇక ఇంట్లోనే ఉండుంటుంది కదా ఆ డూప్లికేట్ మాయ, దాన్ని బెదరగొట్టి పంపించేద్దామని అనుకుంటుంది. ఇక ఆ మాయ కూడా రుద్రాణి మీదకి రివర్స్ అవుతుంది. అయితే రుద్రాణి ఆమెను కూడా చంపేయడానికి ప్రయత్నిస్తుంది. ఇంకా భయపడి అక్కడి నుంచి చిత్ర వెళ్ళిపోతుంది. మొత్తానికైతే కథ మరో మలుపు తిరిగింది. ఇప్పుడు మళ్ళీ మొత్తానికి కావ్యకి రాజ్కి మధ్య పెద్ద గొడవే మొదలైపోయింది ఈ అపర్ణ హాస్పిటల్ పాలవ్వడంతో. మరి మొత్తం మీద కథ ఎటు మలుపు తిరుగుతుంది అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.